సింగరేణి సంస్థ స్థాపించబడి 136 సంవత్సరాలు నిండిన సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కొర్రెముల గ్రామ పరిధిలోని సుప్రభాత్ టౌన్షిప్లో 136వ సింగరేణి ఆవిర్భావ దినోత్సవం వేడుకలు Singareni retired employees welfare association సర్వసభ్య సమావేశం దండం రాజు రామచంద్రరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ ఉప ప్రధాన కార్యదర్శి అలవాందర్ వేణు మాట్లాడుతూ దాదాపు 30 సంవత్సరాలు కష్టపడి దేశానికి వెలుగునిచ్చిన రిటైర్డ్ కార్మికులకు తక్కువ పెన్షన్, తగిన వైద్య సౌకర్యాలు లేకపోవడం వలన చాలా బాధపడుతున్నారని, కావున బొగ్గు యాజమాన్యులు, ప్రభుత్వాలు కనీస పెన్షన్ 15,000 రూపాయలు చెల్లించాలని, అన్ని రకాల అపరిమిత వైద్య సేవలు అందించాలని సమావేశం తీర్మానించారు. ఈ సమావేశంలో సుదూర ప్రాంతాల నుంచి దాదాపు 200 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దండం రాజు రామచంద్రరావు, ప్రధాన కార్యదర్శి బానయ్య, ఉప ప్రధాన కార్యదర్శి అలవాందర్ వేణుమాధవ్, ఉపాధ్యక్షులు బంగారి రాజయ్య, బీరయ్య, సలహాదారులు ఉమాకర్, ఆర్గనైజింగ్ కార్యదర్శులు నరసింహరావు, కనకయ్య, కార్యవర్గ సభ్యులు జీవి రాజిరెడ్డి, లక్ష్మీనారాయణ, ఎం రాజనర్సు, ప్రభాకర్, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అలాగే senior Singareni retired employees Buchireddy గారికి భీష్మ అవార్డు ప్రకటించి శాలువతో సత్కరించారు.
మైక్ మీ దగ్గరికి వస్తుంది, ఇట్లా పాస్ చేసుకుంటానండి, ఎవరు ఎక్కడ కదలకండి. దయచేసి మీరు మైక్ ద్వారా ఎక్కడ చేశాము, ఏం సర్వీస్ చేశాము, ఎప్పుడు రిటైర్ అయ్యారో తెలియజేయాలని కోరుతున్నాం. అదేవిధంగా మనకు D9 వారు వచ్చారు, వాళ్ళు బిజీ ఉంటారు కాబట్టి వాళ్ళకు కొంతమంది వాయిస్ ఇస్తే వాళ్ళు టెలికాస్ట్ చేస్తారు. కాబట్టి ఆ యొక్క వాయిస్ స్వీకరించేందుకు అధ్యక్షుల వారిని, అదేవిధంగా ఉపాధ్యక్షులు బంగారాజయ్య గారిని అడుగుతున్నాం. అదేవిధంగా చిన్నగా మీరు ఒక సెకండ్ 2 సెకండ్ అంటే ఒక మేము ఎందుకంటే టెలికాస్ట్ అనేది 3 నిమిషాలు ఉంటుంది కాబట్టి ఎవరైనా వచ్చి మేము ఎందుకు కష్టపడడం, మా త్యాగాలు ఏంటి, మేము ఎంత కష్టపడుతున్నామని టీవీ ద్వారా తెలియజేయాలని కోరుతున్నాం. దయచేసి ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని బ్యాగ్ చేసుకొని, పూర్ణప్రకాష్ గారు దయచేసి ఇక్కడ రండి, ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంది. అదే వెనుక కూర్చున్నారు గోపాలకృష్ణ గారు, రిజిస్ట్రేషన్ చేసుకొని బ్యాగ్ పెట్టుకొని అక్కడ డెలిగేషన్ ఫీజు కట్టుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా క్షమించండి అరుణ్ కుమార్ గారు, ఇప్పుడు కార్యక్రమం అయిన తర్వాత మధ్యాహ్నం ఇంటర్వెల్ అప్పుడప్పుడు అది కమర్షియల్ యాడ్స్ వస్తుంది చూసారు అరగంట తర్వాత, అప్పుడు ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది టీవీలలో. అదేవిధంగా మీ పాట వినిపిస్తాము, దయచేసి ఈ క్షణంలో క్షమించండి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా అధ్యక్షుల వారిని కోరుతున్నాం.
అందరికీ నమస్కారములు. చెప్పబోతున్నా, నిన్న సీఎం గారు నాకు స్టార్టింగ్ చేసిండు, త్వరలో మీకు మనకు మెడికల్ ఇస్తామని చెప్పి ఆయనే స్వయంగా స్టార్టింగ్ చేసిండు.
అది వస్తుందో రాదో అనేది భగవంతుడి దయ, కానీ ఆయన అయితే నాకు హామీ ఇచ్చాడు. 2 లక్షలకు మన భట్టి విక్రమార్క గారు చెప్పారు 2 లక్షలు, దానికి హామీ అని అనుకుంటున్నాను. ఇక మిగతా కార్యక్రమం వేరే మొదలు పెట్టాలని కోరుతున్నాను.
అదేవిధంగా పెద్ద మన చెన్నూరు ఎమ్మెల్యే వెంకటస్వామి గారు అభ్యర్థన మేరకు ఒకటి భట్టి విక్రమార్క గారు ఇప్పుడు ప్రస్తుతం సిపిఆర్ఎంఎస్ యొక్క ప్యాకేజీ విలువ 8 లక్షలు, ఎగ్జిక్యూటివ్కు 20 లక్షలు. మనము దాదాపు 3-4 సంవత్సరాల నుంచి అడుగుతున్న మాకు కూడా అన్లిమిటెడ్ అన్ని రకాల అపరిమిత వైద్య సేవలు చేయాలని. ఎందుకంటే అపరిమిత వైద్య సేవలు అంటే మనకు ఓపీడీ సౌకర్యం లేదు, అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ లేదు. Out patient BP sugar tablets మనం ఎక్కడ గోదావరికనో కొత్తగూడెమో ఎక్కడికో పోవాల్సి వస్తుంది. ఇక్కడనే హైదరాబాద్లో మౌలిక వ్యవస్థ ఉన్న సింగరేణి భవన్ ఉంది. అక్కడ ఇద్దరు డాక్టర్లు ఉంటారు, బాలకోటయ్య గారు, రాజశేఖర్ గారు. వాళ్ళు ఏం లేదు, పని లేదు పాట లేదు, ఒట్టిన కూర్చుంటారు. ఆ ఫోన్ వచ్చిందంటే ఈ హాస్పిటల్ పోని చెప్తారు. వాళ్ళు జీతాలు దండగంట లేదు. కానీ ఆ డాక్టర్ ఉన్నప్పుడు ప్రతి వారానికి 2 రోజులు 3 రోజులు మనకు టెస్ట్ చేసి మందులు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మనం ఎన్నోసార్లు డిమాండ్ చేస్తాం, పత్రికాముఖంగా, ఆ తర్వాత మెయిల్స్ పెట్టాము, సీఎం పెట్టాము, అందరు పెట్టాము. చిట్ట చివరికి గత 4 సంవత్సరాల నుంచి మనం ఉద్యమం చేసిన తర్వాత ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా చలనం వచ్చింది. అంటే రాజకీయ నాయకులలో కూడా అరే వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు, వీళ్ళకి ఏదో ఒకటి వెసులుబాటు కల్పించాలనే తపనతోటి నవంబర్ 7వ తారీఖు రోజు భట్టి విక్రమార్క చెప్పారు, 8 లక్షల నుంచి 10 లక్షలు చేస్తామని. అంటే 8 లక్షలు ఒకసారి ఒక పాలసీ వచ్చేసింది అనుకోండి, మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తే 12 లక్షలు కావచ్చు, 14 లక్షలు. 2001లో కేవలం 10% ఉండే లాభాల వాటా కార్మికులకు ఈ రోజు 33-32% వస్తుంది. అంటే ఇంట్రడ్యూషన్లోనే ఉంటుంది. ఫస్ట్ అడుగు ముందుకు పడ్డంటే ఆటోమేటిక్గా మహాప్రస్థానం కొనసాగుతుంది. కాబట్టి ఇప్పుడు దయచేసి మీరు ఒక్కొక్కళ్ళు మీ పేరు సింగరేణి అమరులకు, సింగరేణి అమరులకు.
ఎంప్లాయీస్ అందరికీ 136వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మనం పెన్షన్ కోసం పోట్లాడుతున్నాం, త్వరలోనే సాధిస్తామని నాకు నమ్మకం ఉంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు. బొగ్గుగని కార్యాలయంలో దీని విషయంగా ప్రయత్నం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ప్రకటించిన విధంగా 2 లక్షలు కూడా మెడికల్ ఫెసిలిటీస్ పెరుగుతుందని నేను తెలియజేస్తున్నాను.
ఇది సీఎం గారు మీతో ఏదో చార్జ్ చేశారన్నారు, ఏంది?
ఆ సిఎండిఎండి గారు కూడా రాత్రి నేను ఆయన శుభాకాంక్షలు, ఆయన అదనంగా ఒక సంవత్సరం వచ్చినందుకు ఆయన శుభాకాంక్షలు తెలిపితే ఆయన నాకు మెడికల్ విషయం కూడా నేను ఆయన ఛార్జింగ్లో పెడితే తప్పక నేను చూస్తానని కూడా ఆయన హామీ ఇచ్చినారు. ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ సభాముఖంగా.
ఇంత 2 లక్షలు అది?
2 లక్షలు.
ఏకైక సాధనము బొగ్గు. ఇది ఒక ఖనిజం లాంటిది. 1889కి ముందు ఈ ప్రపంచానికి బొగ్గు అనేది తెలీదు, ముఖ్యంగా మన భారతదేశంలో, అందులో దక్షిణ భారతదేశంలో. ఆ రోజు కొంతమంది భద్రాచలం వెళ్ళేటప్పుడు మా అప్పట్లో బస్సులు రైళ్ళు లాంటివి లేవు, కేవలము ఎడ్ల బండ్లు కట్టుకొని పోయేవాళ్ళు. ఇల్లందు దగ్గర సింగరేణి ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరు దగ్గర కొంతమంది భక్తులు భద్రాచలం వెళ్ళేటప్పుడు వంట వండుకోవాలని కొన్ని రాళ్ళు పెట్టగానే ఆ వంటగానే అండుకున్నాయి. అండుకున్న వెంటనే భయపడి పారిపోయారు. ఆ విధంగా తెలిసి ప్రపంచం తెలిసిన తర్వాత రాళ్ళు అండుకుపోవడం ఏమిటి అని పరిశోధన చేసినప్పుడు ఇది బొగ్గు అని నిర్ణయించారు. అప్పుడు నిజాం సర్కారు బ్రిటిష్ వారు పాలించేవారు. విలియం కింగ్ అనే ఒక జియాలజిస్టు, అంటే భూగర్భ శాస్త్రవేత్త, ఇక్కడ బొగ్గుందని నిర్ణయించిన తర్వాత 1889లో ఈ యొక్క దక్కన్ కంపెనీ లిమిటెడ్ అనే కంపెనీ స్థాపించి బొగ్గు తీసుకోవడం మొదలుపెట్టారు. అదేవిధంగా 1920లో సింగరేణి కాలేజ్ కంపెనీ లిమిటెడ్ అనే కంపెనీ రిజిస్ట్రేషన్ అయింది. అంటే బొగ్గు తీసినప్పటి నుంచి మన కంపెనీ స్థాపించబడిందని గుర్తుంచుకోవాలి. 1889 నుంచి 2024 వరకు 136 సంవత్సరాలు కాబోతుంది. 136 సంవత్సరాల్లో దాదాపు 700 మిలియన్ టన్నుల బొగ్గు తీయడం జరిగింది. ప్రస్తుతానికి 70 మిలియన్ టన్నులు తీస్తున్నాం. ఒకప్పుడు 1,25,000 మంది ఎంప్లాయీస్ ఉండేది, నేడు కేవలం 39,000 అయింది. దానికి కారణం యాంత్రీకరణ, ప్రైవేటీకరణ. ఈ యొక్క గతంలో 1998 కన్నా ముందు పెన్షన్ అనేది లేకుండా ఉండేది. 1995లో అప్పుడున్న వాజ్పేయి సర్కార్, ఎన్డీఏ సర్కార్, వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు బొగ్గు గనులకు కూడా పెన్షన్ చెల్లించాలి అంటే కోలినాలో 1972 నుంచే ఉండేది, కానీ సింగరేణిలో పెన్షన్ లేకుండేది. మనం అప్పుడు కొంత అమౌంట్ కట్టిన తర్వాత ఈ పెన్షన్ స్కీము అమలు కాబడింది. 1998 ఏప్రిల్ 1 నుంచి సింగరేణిలో చేసే ప్రతి వ్యక్తికి పెన్షన్ చెల్లించబడుతుంది. 1998లో మినిమం పెన్షన్ 350 రూపాయలు మాత్రమే నిర్ణయించబడింది.
అప్పుడున్న ట్రేడ్ యూనియన్ నాయకులు, ప్రభుత్వము ఇది థర్డ్ బెనిఫిట్ అంటే పిఎఫ్, మన పిఎఫ్, మేనేజ్మెంట్ పిఎఫ్ కలిపి డబల్ అవుతుంది, దాని మీద వడ్డీ. విధంగా మాకు పెన్షన్ పెంచాలని, అటు కోల్ ఇండియాలో పెంచాలని, ఇక్కడ సింగరేణి పెంచాలని మేము శ్రమిస్తున్నాం. అదేవిధంగా మాకు చాలా మందికి క్వార్టర్లు ఖాళీగా ఉన్నాయి.
ఈ 136 సంవత్సరాలలో ఏ గవర్నమెంట్ ద్వారా మీ కార్మికులకు న్యాయం జరిగింది?
అంటే న్యాయం జరిగిందంటే అనుకున్నంత పెన్షన్ స్కీము 1990 అంటే అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు మెడికల్ స్కీమ్ ఉంది, దాన్ని పెంచుతాం అనేది స్థానిక కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా 2014 నుంచి 2023కు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు మాత్రం ఏమి చేయలేకపోయింది, అది మాత్రం గంటా పదగా చెప్తున్నాం. అదేవిధంగా ఈ విధంగా అదేవిధంగా కేవలం మాకు పెన్షన్ కాకుండా వయోధులకు బస్ సౌకర్యం కల్పించాలని అడుగుతున్నాం. అది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. ఎందుకంటే పక్కనున్న కర్ణాటకలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా
ఇది కార్మికులది కదా సార్, అది వయోవృద్ధులు ఉన్నది కానీ కార్మికులు.
కార్మికులు. అదేవిధంగా బొగ్గు అనేది 1989 నుంచి వచ్చి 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 రద్దయింది. కానీ ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వాలు ఏం చెప్తాయంటే ఫండ్ లేదు, ఇది వాలంటరీ కాంట్రిబ్యూట్ స్కీము, మీరు ఫండ్ పెంచుకోవాలంటుంది.
ఇప్పుడు ఈ సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, దీని ముఖ్య కారణం చెప్పండి.
దీని ముఖ్య కారణం ఏంటంటే సింగరేణిలో పనిచేసాం కాబట్టి ఇదొక తల్లికి బిడ్డకున్న పేగుబంధం ఏంటంటే సంస్థకు కార్మికులు ఉన్న పేగుబంధం లాంటిది. తల్లి తిట్టకున్నా సరే, తల్లి తండ్రి కొట్టినా సరే ఆ సంస్థపై ఉన్న మమకారం, మాతృప్రేమ పితృప్రేమకు మరో రూపము సంస్థ వైపు ఉన్న మమకారం. ఎంతమంది ఎంత చీకటినా సరే మేము ఈ సింగరేణి నిరంతరము ఎల్లవేళ వెలుగుతుండాలని, అదేవిధంగా సింగరేణి యొక్క సంస్థ మరింత ముందుకు పోయి మా యొక్క కష్టాన్ని ఈ గతంలో కష్టాలు పడ్డాం కానీ భావితరాలు కూడా ఇటువంటి కష్టాలు రాకూడదని కోరుకుంటూ, అందుగురించే మేము ముఖ్యంగా సింగరేణి సంస్థను వేడుకునేది ఒకటే ఒకటి ఏంటంటే ప్రతి సంవత్సరం ఎంతో మందికి సన్మానాలు, అవార్డు ఇస్తున్నారు. కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా గుర్తించి వాళ్ళు కూడా సింగరేణి సన్మానం చేయాలని కోరుతున్నాం. వారు సన్మానం చేయకున్నా సరే మాకు మేమే సన్మానం చేసుకోనేందుకు గర్విస్తున్నాం, తెలియజేస్తున్నాం.
కొద్దిగా 2 నిమిషాలు మౌనంగా ఉండండి.
సింగరేణి డే ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా చీకటి సూర్యులైనటువంటి మీకు మన అసోసియేషన్ ద్వారా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు మనము బొగ్గు బావిలలో అష్ట కష్టాలు పడి 40 సంవత్సరాల వరకు కూడా ఆ సర్వీస్ పడి మనం బతికి బట్ట కట్టి బయటకు వచ్చాం. ఒకప్పుడు మనము కంపెనీలో ఉద్యోగం చేసేటప్పుడు రోజుకొక వార్త వినేవాళ్ళం. ఎక్కడో ఒక మైన్లో లేదా ఒక ఏరియా లోపల ప్రమాదాలు జరుగుతుండేది. అట్లాంటి పరిస్థితి నుంచి మనం నెట్టుకొని ఇప్పుడు బయటకు వచ్చాం. ఆ రోజు సింగరేణి నష్టాలు వెళ్ళినప్పుడు గర్వంగా చెప్పుకోవచ్చు, మనం కష్టపడితేనే ఆ రోజు సింగరేణి పైకి వచ్చింది. ఆ క్రెడిట్ మనకే ఉంది. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత మనకు వచ్చే పెన్షన్ చాలా చిన్నది. నా ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ ఎలాగ ఇప్పుడు మనకు 8 నుంచి 10 లక్షలు చేసింది. ఊర్లలో వయోవృద్ధులందరికీ పెన్షన్, ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, మనకెందుకు ఇవ్వకూడదు? ఆ విషయాన్ని మనము దృష్టి ద్వారా మన అసోసియేషన్ ఈ తీసుకెళ్లి మా వారికి కూడా ఒక 4,000, ఇప్పుడు 4,000 చేయబోతున్నారంట. ఆ 4,000 ఆసరా పెన్షన్ వచ్చేది ఉంటే 1000 నుంచి 4-5 వేలు వస్తుంది. నేను 34 ఇయర్స్ సర్వీస్ చేసి విఆర్ఎస్ తీసుకున్నా. నాకు ఇంటర్మీడియట్ ప్రమోషన్ రాకపోతే విఆర్ఎస్ తీసుకొని నేను బయటి కంట్రీకి వెళ్ళి కొన్ని సంవత్సరాలు చేసుకొని మళ్ళీ బయటకు వచ్చి ఉద్యోగం చేసుకున్నాను. ఇప్పుడు నా పెన్షన్ 4,300 రూపాయలు. 34 సంవత్సరాల సర్వీస్ అయినా 4,300 రూపాయలు మాత్రమే. 1000 రూపాయలు ఉన్న వాళ్ళు ఇప్పుడు మనకు మొన్నటి నుంచి 1000 రూపాయలు వస్తున్నాయి. వారికి ఈ ఆసరా పెన్షన్ కానీ గవర్నమెంట్కు మనం దృష్టికి తీసుకెళ్తే ఎంతో మందికి ఇస్తున్నారు, మనకెందుకు ఇవ్వకూడదని మనం ఒక రిప్రజెంటేషన్ చేస్తే బాగుంటుందని నేను సభాముఖంగా మన ప్రెసిడెంట్ గారికి తెలియజేస్తున్నాను. ఇంత కష్టపడి మనమంతా వచ్చిన తర్వాత సింగరేణిలో ఇప్పుడు మనం ఒకప్పుడు చెప్పారు 1,00,000 చిల్లర ఉన్నటువంటి మన స్ట్రెంగ్త్ ఇప్పుడు 39,000కు వచ్చిందంటే ఎంత అండర్ గ్రౌండ్ బావులన్నింటినీ మూసేసి ఓపెన్ కాస్ట్గా చేసి ఉద్యోగులు తగ్గించి గవర్నమెంట్ కూడా ఎక్కువ లాభాన్ని చూస్తుంది. కానీ మరి వర్కర్స్ కు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అన్ని ప్రభుత్వాలు అంటున్నాయి. కానీ ఇక్కడ ఉద్యోగాలు కట్ చేసి ఉత్పత్తి పెంచుకుంటున్నారు. ఇది ఎంతవరకు సబబు? కాబట్టి ఏమన్నా ఉద్యోగాలు ఉండేది ఉంటే మన పిల్లలకి వేయాలని మనం సాధించుకున్నాము. అది ఇంకా ఎక్కువ చేస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయని మనవి చేయాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సభ అధ్యక్షులు గారికి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి.